హాయ్ హలో అందరికీ, welcome to my channel Uma Sandhani daily vlogs. నా వీడియోస్ అయితే డైలీ చూసే వాళ్ళకైతే చెప్తున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తోనే నేను ఇంకొంచెం మంచిగా వీడియోస్ తీయాలని అయితే అనుకుంటా, చేస్తా. మీరు వీడియో నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. వీడియో చూస్తుండ్రు లైక్ కూడా చేస్తలేరు, లైక్ కూడా చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తోనే నేనైతే ఇంకొంచెం మంచిగా తీయాలని అయితే అనిపిస్తుంది. వీడియో అయితే స్టార్టింగ్లో అయితే చాలా బాగా రెస్పాన్స్ వచ్చేది వీడియోస్ వ్యూస్ అయితే లాంగ్ వీడియోస్కు. ఇప్పుడైతే లాంగ్ వీడియోస్కు వ్యూస్ అసలు సరిగ్గా వస్తూనే లేవు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎట్లే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఈరోజు అయితే మిల్ మేకర్ కర్రీ చేద్దామని అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా, టమాటా కట్ చేసి పెట్టుకున్నా అండి. మిల్ మేకర్స్ అయితే ఇట్లా నానబెట్టి పెట్టుకున్నా. ఆయిల్ వేసుకొని అయితే కొంచెం కారం పొడి, ఉప్పు, పసుపు వేసి అయితే ఫ్రై చేద్దాం. కొంచెం కారం పొడి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. మిల్ మేకర్ వేసి అయితే ఫ్రై చేద్దాము. వాటర్ మొత్తం తీసేసుకొని ఇట్లా
ఓకే.
అన్నీ ఇట్లా వేసుకున్నా మంచిగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయినాయి ఫ్రెండ్స్ మంచిగా ఇట్లా. ఇవైతే సపరేట్గా వేసుకుందాం.
సపరేట్గా.
ఈ దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ టమాటా అయితే ఫ్రై చేసుకుందాం.
దీంట్లో కూడా కొంచెం సాల్ట్ పసుపు అయితే వేసుకుందాము. సాల్ట్ పసుపు అయితే వేసుకున్నా. కొంచెం ఫ్రై అయినంత వరకు పక్కన పెట్టేసుకుందాం. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. దీంట్లోనైతే సైడ్కు టమాటాలు వేసుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి. ఆనియన్స్ టమాటా ఇప్పుడైతే మిక్సీకి పట్టేసుకుందాము.
అవునవును. లేదు అత్తమ్మ తిందుమని అనుకున్నామారు. బాయ్ పెడతాడు అది. వాడు ఏమంటాడు, ఏ కోసిరికి అంటే ఏ కోసిరికి అంటాడు వాళ్ళని. మామనైతే టార్చర్ చూపిస్తే తంతనే అంటే నిన్ను కూడా తంతనే అంటాడు వాడు. ఏ సరే అక్క, ఆమె వీడియో తీసుకుంటుంది.
కొంచెం అంత జీలకర్ర వేసిన, కరివేపాకు జీలకర్ర వేసిన, కొంచెం పసుపు కూడా వేస్తున్నా. పేస్ట్ అయితే దాంట్లో వేసేస్తున్నా ఫ్రెండ్స్.
దీంట్లోనే కొంచెం అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటాం. కొత్తిమీర కూడా వేసుకుంటాం ఫ్రెండ్స్. మిల్ మేకర్స్ అయితే ఇగో ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్నా. కొంచెం దీంట్లో కారం పొడి, అది మసాలా, కొంచెం అంత మసాలా వేసిన తర్వాత అయితే అవి యాడ్ చేసుకుంటా. స్పూన్స్ కారం పొడి, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, కొంచెం అయితే మిల్ మేకర్ మసాలా, ఈ మసాలాను అయితే కొంచెం ఉడికినంత వరకు నేను వాటర్ వేసుకుందాం. కొంచెం సేపు ఉడికించుకుందాం. ఉడికించిన తర్వాత మిల్ మేకర్స్ అయితే వేద్దాం. కర్రీ అయితే మొత్తం ఇట్లా ఆయిల్ పైకి వచ్చింది. ఇవైతే మిల్ మేకర్ అయితే యాడ్ చేసుకుందాం.